స్థానిక ఎస్ఎస్ఎన్ జూనియర్ కాలేజీలోని పోలింగ్ బూత్లో తమ కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కు వినియోగించుకున్న ఒంగోలు ఎమ్మెల్యే వైసీపీ అభ్యర్థి బాలినేని శ్రీనివాసులు రెడ్డి బాలినేని ఓటు వేయడానికి పోలింగ్ బూత్ వద్దకు చేరుకోగానే బాలినేని వెంట అధిక సంఖ్యలో తన అనుచరులు బూత్లోకి ప్రవేశించబోగా అడ్డుకున్న టీడీపీ శ్రేణులు. దీంతో అక్కడ కొద్దిపాటి ఘర్షణ వాతావరణం నెలకొంది. అనంతరం తమ కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కు వినియోగించుకున్న బాలినేని మీడియాతో మాట్లాడుతూ, మాకు పోలీసులు సహకరించడం లేదు, కానీ ప్రజలు మా పక్షానే ఉన్నారు, వైసీపీ విజయం ఖాయమని అన్నారు.
ఈ ప్రాజెక్ట్ కౌంట్ చేద్దాం. మేడం గారు పని.
ఇక్కడ నేను టిక్ చేసుకోవాలి. Sir three thirty nine.
లెక్క చేస్తారు.
మేడం మేడం
అన్న అన్న
మేడం
అమ్మ చెయ్యి కొంచెం డౌన్ ఎలుగు
ఎంత సార్? దాని తర్వాత
three forty two madam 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 madam
madam కొంచెం
సీరియల్ నెంబర్ సార్? మా మీరు ఇటు వచ్చి
కుమార్ కొంచెం పక్కరా.
madam నా కొద్దిగా అనుకున్నాను.
ఇచ్చారు, మీ మేడంకి ఇచ్చాను చూడండి. త్రీ నైంటీ వన్ నేను నేను టిక్ చేశాను అమ్మా, రౌండ్ చేశాను.
ఇవ్వలేదు.
టిక్ చేశారు కానీ ఇవ్వలేదు. అక్కడికి వెళ్ళండి. Three ninety one three zero three sir.
Face cut
sir sir sir
నువ్వు కూడా చూపెట్టు.
ఏం చూపిస్తావు?
చూపి
లాస్ట్ టైం చూపించావు కదా.
ఓకే ఓకే అన్న.
ఆరున్నర కల్లా ఓటు వేయాలని ప్రజలు రావటం నిజంగా చాలా శుభపరిణామం. పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. పోలింగు వైఎస్ఆర్ పార్టీకి అనుకూలంగా ఉంది. దానికి ఎన్నో ఆటంకాలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు అపోజిషన్ వాళ్ళు. పోలీసు వాళ్ళు కూడా పూర్తి సహకరించడం లేదు. ఎన్ని చేసినా కూడా ప్రజలు వైఎస్ఆర్ పార్టీ పక్కన ఉన్నారు. ఏ పరిస్థితిలో మంచి మెజార్టీతో గెలుస్తామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే రాష్ట్రంలో కూడా గతంలో నూట యాభై సీట్లు రావడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటున్నాను. ఎక్కడ ఎక్కడ ఎంక్వైరీ చేసినా కూడా వైఎస్ఆర్ సిపి జెండా ఎగరేస్తున్నారని చెప్పి ప్రతి వాళ్ళు చెప్తున్నారు. సో గవర్నమెంట్ కూడా వైఎస్ఆర్సీపీ వస్తుంది, వైఎస్ఆర్ మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారని కూడా తెలియజేసుకుంటూ మరి ఓటర్లు మరి ఒంగోలు ప్రజలకి ఎప్పుడు కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. వాళ్ళు నాకు ఎప్పుడు కూడా ఆరోసారి నన్ను గెలిపిస్తున్నందుకు కూడా నేను వాళ్ళకి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. లే లే మాకు లేడీస్ ఎక్కువ ఫాలోయింగ్ ఉందనేది ప్రజలందరికీ తెలుసు. సో మాకు ఇంకా ఎక్కువ మెజార్టీ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మేము ధీమాగా ఉన్నాం. లేడీస్ ఎక్కువ పర్సెంట్ వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలకి ఈరోజు జగ వై వైసీపీకి వేస్తున్నారని చెప్పి క్లియర్గా అర్థమైపోతాం. Thank you.
Finger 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 వరకు.
ఇప్పుడు మా వాళ్ళని లోపలికి బానిటల్లా, వాళ్ళని లోపల బానిస్తూ ఉన్నారు. అదేదో బీజేపీ అలయన్స్ అని చెప్పి పోలీసులు ఇప్పుడు ఏదో చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎవరో చేస్తున్నారు అన్నీ గుర్తుపెట్టుకుంటాం. సరే పోనీయండి, జరుగుతాయి. మా ప్రజలు ఉన్నారు, మాకు ఎన్ని చేసినా మేము బంపర్ మెజార్టీతో గెలుస్తాం అంతే.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole. ఐదు వందల seating capacity, A C dining hall, A C bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell nine eight four nine one five zero three seven five, Chakka Krishna, cell nine two nine three five five double seven two one, Ramakrishna, cell nine seven zero three four nine eight four nine eight. Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole.